ఇంకా పెరిగిపోయి మొత్తం అవుట్ ఆఫ్ the stock అయిపోయింది. నా లక్కీ అప్పుడప్పుడు నాకు బ్యాడ్ లక్ని కూడా తీసుకొస్తుంది.
ఓ,
ఓ, మరి లాక్డౌన్ టైంలో పంచి కంపానియన్ ఎవరు లేరా? సీక్రెట్ బాయ్ ఫ్రెండ్ లాక్డౌన్ టైంలో ఏంటి, ఇప్పుడు కూడా ఎవరూ లేరు. Panchi feel so lonely. Panchi wishes to be in a relationship. అందరూ పంచిని చూసి ఇష్టపడే వాళ్ళే, కానీ పంచిని పంచిలా అర్థం చేసుకునే మేల్ వర్షన్ ఆఫ్ పంచి పంచికి దొరకట్లేదు. But it's a known fact that lucky people are rare కాబట్టి పంచి is waiting.
కానీ పర్ఫెక్ట్ మ్యాచ్ దొరకడం చాలా కష్టం. I know how it feels.
Unless you use OkCupid. OkCupid అవతల పర్సన్ పర్స్పెక్టివ్స్ గురించి ఏం తెలియకుండా, క్యాజువల్ రిలేషన్షిప్స్తో మ్యాచ్ చేయకుండా, నీకు సిమిలర్ కైండ్ ఆఫ్ పీపుల్తో, నీ లైఫ్ స్టైల్కి సిమిలర్గా ఉండే పీపుల్తో ఓకే క్యూపిడ్ మ్యాచ్ చేస్తుంది. It's only for serious relationships. Wow, Panchi wants to try this. Let me see who that lucky boy is. Yeah, you should try it out. ఇప్పుడే నిఖిల్కి కూడా చెప్తున్నా. But before that, Panchi has to make herself up. You know, lockdown వల్ల బ్యూటీ పార్లర్స్ అని క్లోజ్ ఉండే. So Panchi had to cut her own hair. నా ఫ్రింజ్ నేనే కట్ చేసుకున్నాను. అప్పుడప్పుడు కోపం వచ్చేసేది. షాంపూస్ అయిపోయాయి, క్రీమ్స్ అయిపోయాయి, మాయిశ్చరైజర్స్ అయిపోయాయి, లిప్ క్రీమ్, ఫుట్ క్రీమ్ అన్నీ అయిపోయాయి. You know, it was so difficult guys, such a difficult time. Sometimes Panchi reflection Panchi మిర్రర్లో చూసుకుని భయపడేది. ఇదంతా ఒక సైడ్ అయితే పంచి బర్త్డే కూడా లాక్డౌన్లోనే వచ్చింది. You know, Panchi couldn't have a good party also. It's okay Panchi, పార్టీయే కదా. ఏంటి ఓకే? పంచికి ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి పంచి, ఇంకొకటి parties.
ఇంకోటి party.
Yes, you're right. I know Panchi, I know how much you love parties. So నీ బర్త్డే పార్టీకి ఎవరు రాలేదన్నమాట? నా మేనేజర్ తప్ప ఎవరూ రాలేదు. Very sad Panchi, very sad. ఎప్పుడైనా కలవడానికి రావచ్చు కదా పంచి. వాట్? పంచి మిమ్మల్ని కలవడానికి రావాలా? పంచిని కలవడానికి మీరు రావాలి.
అంటే మేము నిన్ను కలవడానికి వచ్చాం అనుకో 1.5 అవర్ పడుతుంది పంచి. అది నువ్వు కలవడానికి వచ్చావు అనుకో జస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, అందుకని.
How?
అంటే నువ్వు వస్తుంటే ట్రాఫిక్ లైట్స్ రెడ్ నుంచి గ్రీన్కి మారిపోతాయి కదా, అందుకనమాట.
<laughs> True that. Okay guys, bye. It's time for my beauty sleep. Okay Panchi, will not take up a lot of your time.
Okay bye.
I'm sure నీకు చాలా పనులు ఉంటాయి. Take care and please ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు కాల్ చేశారైనా, we would love to meet you some time. Bye. ఏం చెప్పింది? Okay Cupid. Okay Cupid.